హాయ్ ఫ్రెండ్స్, మన ఆర్ఆర్బి టెక్నీషియన్ 3కి సంబంధించి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఏ విధంగా చేసుకోవాలని చాలామంది అయితే మన కామెంట్ బాక్స్లో తెలియజేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, నేను ఏ విధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీరు సెట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా బోర్డు ప్రిఫరెన్స్ అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియో అయితే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, టోటల్గా మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులు భారతదేశం మొత్తం మీద 21 ఉన్నాయి. 21లో కూడా ఐటీఐకి సంబంధించిన టెక్నీషియన్ 3 ప్రభుత్వ ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే 21 బోర్డులు కూడా ఈ విధంగా రాసుకోండి. అంటే ఒక పెట్టిక మీరు తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పెట్టిక తయారు చేసుకున్న తర్వాత మీకు రైల్వే బోర్డులో ఎక్కడెక్కడ ఎన్నెన్ని వేకెన్సీలు ఉన్నాయి మీ ట్రేడ్ మీద క్లియర్గా మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు ఏ జోన్లో ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, ఏ జోన్లో అంటే ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, నేను ఇలా రెడ్ మార్క్ పెట్టింది ఏంటంటేనండి, ఓన్లీ ఫిట్టర్ ట్రేడ్, అంటే ఎగ్జాంపుల్కి తీసుకుంటున్నాను, ఓన్లీ మీ ట్రేడ్ వాళ్ళు మాత్రమే అప్లై చేసే వేకెన్సీస్ అన్నీ కూడా రెడ్ మార్క్లో పెట్టాను. ఇక ఇది చాలా important. Next multi skilled fitter, ఇది కూడా ఓన్లీ ఫిట్టర్ ట్రేడ్ వాళ్ళు మాత్రమే అప్లై చేయడానికి ఉండేటట్టుది ఇలా పెట్టుకున్నాను అనమాట. మీరు ఇది వేరే విధంగా అంచనా అయ్యే విధంగా మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ రిగ్గర్ అని, బ్రిడ్జ్ అని, డిఎం మెకానికల్ అని ఇవన్నీ కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. ఏంటంటే రిగ్గర్ ఉన్నది, రిగ్గర్ వాళ్ళు అలాగే ఫిట్టర్ వాళ్ళు కలిపి అప్లై చేసుకున్నది. ఇంకా బ్రిడ్జ్ ఉందంటే దీనికి 4-5 ట్రేడ్ల్లో ఒక ట్రేడ్ ఫిట్టర్ అనమాట. అంటే మీరు బ్రిడ్జ్ పోస్ట్ కనుక తీసుకున్నట్లయితే, ఫిట్టర్ మీద అప్లై చేసినట్లయితే మీరు 5 ట్రేడులతో పోటీ పడాల్సి వస్తుంది మీకు అక్కడ ఉద్యోగం రావాలంటే. ఇక్కడైతే డైరెక్ట్గా మీ ట్రేడ్ వాళ్ళే ఉంటారనమాట. సో ఫ్రెండ్స్, ఇలాంటివన్నీ కన్సిడర్ చేసుకొని నేను ఒక పెట్టెకైతే తయారు చేయడం జరిగింది. ఇది ఏ ట్రేడ్ వాళ్ళు ఆ ట్రేడ్ కనుక తయారు చేసుకున్నట్లయితే మీకు ఏ బోర్డులో మీ ట్రేడ్ మీద ఇంకా ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, ఇక మల్టీ ట్రేడ్స్తో కొలాబరేషన్స్తో మీకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా క్లియర్గా మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి పాతోళ్ళు కానీ కొత్తోళ్ళు కానీ మీరు చార్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి టెక్నీషియన్ గ్రేడ్ 3కి ఎటువంటి అప్రెంటిస్షిప్ కూడా అవసరం లేదు. ఐటీఐ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇన్ కేస్ ఐటీఐ లేని పక్షంలో 10th class తర్వాత ఎవరైతే నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ NAC డైరెక్ట్గా 10th తర్వాత కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్షిప్ చేస్తారో వాళ్ళు ఏ సంస్థలో చేసినా సరే 10th తర్వాత అప్రెంటిస్షిప్ చేస్తే మీరు కూడా ఈక్వల్ టు ఐటీఐ కాబట్టి ఈ విధంగా ఉన్నా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ సో ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మనకి పాత నోటిఫికేషన్లో 2 నుంచి 18 వరకు ఉన్నాయి కేటగిరీలు. ఇక కొత్త నోటిఫికేషన్లో 19 నుంచి 40 వరకు ఈ కొత్త కేటగిరీలు ఉన్నాయి. అంటే మీకు 2 నుంచి 40 వరకు కూడా మీ దగ్గర పీడిఎఫ్ అనేది ఉంది. ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, టెక్నీషియన్ గ్రేడ్ 3 బ్రిడ్జ్ అని ఉంది. బ్రిడ్జ్కి ఏ ట్రేడ్స్ అప్లికేబుల్? ఫిట్టరు, అలాగే ఫిట్టర్ స్ట్రక్చరల్, వెల్డరు ట్రేడ్ వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంది. అలాగే ఇక ఎక్కడెక్కడ ఏ ట్రేడ్కి ఎలిజిబిలిటీ ఉంది అన్నది మీరు చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ 40 కేటగిరీల్లో మీకు ఓన్లీ మీ ట్రేడ్ గంగా అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా ఏదో కేటగిరీలో అయితే అవకాశం ఉంటుంది. ఇక కార్పెంటర్ వాళ్ళకి అయితే ఓన్లీ కార్పెంటర్ వాళ్ళు అంగా అప్లై చేసుకునేలాగా, వెల్డర్ అయితే ఓన్లీ వెల్డర్ వాళ్ళే అప్లై చేసుకునేలాగా, ఇక డీజిల్ మెకానికల్ అయితే డీజిల్ మెకానికలే అప్లై చేసుకునేలాగా, ఇలాగా ప్రత్యేకంగా కనుక మీ ట్రేడ్ కంటూ పోస్టులు ఉంటే మీరు ఫస్ట్ దానికి ప్రిఫరెన్స్ అవ్వడానికి ట్రై చేయండి. మరీ తక్కువ వేకెన్సీస్ ఉంటే అవసరం లేదు, లేదు ఎక్కువ వేకెన్సీలు ఓన్లీ మీ ట్రేడ్కి అంగానే ఉన్నాయనుకోండి, మీరు అక్కడ ప్రిఫరెన్స్ అనేది కొంచెం ఎక్కువ ఇవ్వండి. ఇక మరి చూడండి, డీజిల్ మెకానిక్ ఉందనుకోండి, డీజిల్ మెకానిక్, ఫిట్టరు, అలాగే ఎలక్ట్రీషియను, ఇంకా వెల్డరు, అలాగే టర్నరు, ఇవన్నీ ట్రేడ్స్ ఒక పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉన్నాయనుకోండి, మీరు 5 నుంచి 6 ట్రేడ్లతో కొలాబరేట్ అయ్యి అందులో ఉన్న పోస్ట్ అనేది సంపాదించడం మీరు చాలా కష్టం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ అనేది ఓన్లీ మీ ట్రేడ్ మీద ఈ 40 కేటగిరీలో ఎక్కడైనా ఉన్నాయా, అవి ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి ఒకసారి చూసుకోండి. ఆ 40 కేటగిరీలో ఉన్న తర్వాత ఫస్ట్ మీ ట్రేడ్ ఉన్న దానికి ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత మల్టీ ట్రేడ్స్ అంటే మీ ట్రేడ్తో పాటు ఇంకో 4-5 ట్రేడ్లు కలిసి ఉన్న పోస్ట్ కేటగిరీలో ఉన్నాయి కూడా మీరు అన్నీ కూడా రాసుకోవాలి. ఫస్ట్ మీరు ఇన్ కేసు ఫిట్టర్ అనుకోండి, నేను దాదాపుగా రాశాను 13 కేటగిరీలు, 40 కేటగిరీల్లో ఫిట్టర్ వాళ్ళకి 13 కేటగిరీలకి ఎలిజిబిలిటీ ఉంది. 13 కేటగిరీలు కూడా మీరు ఒక దగ్గర రాసుకోవాలి పోస్ట్ కోడ్తో సహా. అంటే మీరు పోస్ట్ కోడ్ రాసుకున్నా రాసుకోకపోయినా పర్లేదు. ఇప్పుడు ఇన్ కేసు మీరు అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీరు టెక్నీషియన్ గ్రేడ్ 3 బ్రిడ్జ్కి ఎలిజిబిలిటీ ఉంది, ఓకే, ఇది మీరు ఒకసారి వైట్ పేపర్ మీద రాసుకోండి. తర్వాత మీ ట్రేడ్కి diesel mechanic, technical grade 3 diesel mechanic eligibility ఉంది, రెండు రాసుకోండి. ఇలాగా మొత్తం అన్ని 40 చూసి మీ ట్రేడ్లకి ఎన్ని అయితే ఎలిజిబిలిటీ ఉన్నాయి, మీ ట్రేడ్కి అంగా అయితే ఎన్ని ఉన్నాయి, మల్టీ అయితే ఎన్ని ఉన్నాయి, ఇలా మీరు ఖచ్చితంగా ఒక పేపర్ మీద రాసుకోండి. రాసుకున్న తర్వాత మీరు అలా పక్కన పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఇక పాత నోటిఫికేషన్ ఇది, ఇది కొత్త నోటిఫికేషన్ అనమాట. అంటే పోస్టులు అనేవి మనకి ఎక్కడ తేడా వచ్చాయి మీకు చూపించడానికి ఇది చూపిస్తున్నాను. మనం అహ్మదాబాద్ డివిజన్లో చూసుకున్నట్లయితే దాదాపుగా టోటల్ ఎన్ని 761 వేకెన్సీస్ పాతం అనమాట. సో ఫ్రెండ్స్, 761 వేకెన్సీసే ఉన్నాయి. మనకు వర్క్షాప్ ఒక్కటే యాడ్ చేశారు. వర్క్షాప్ యాడ్ చేసి మొత్తం వేకెన్సీలు 1015 వేకెన్సీలు అహ్మదాబాద్లో తీసుకొచ్చారు. ఇది కొత్త పీడిఎఫ్ అనమాట. సో ఫ్రెండ్స్, కొత్త పీడిఎఫ్ డిస్క్రిప్షన్ లింక్లో ఇచ్చాను. మీరు ఈ పోస్టుల దగ్గర వెరిఫై చేసుకునేటప్పుడు కొత్తదాన్ని ఫాలో అవ్వాలి, పాతదాన్ని ఫాలో అయినా సరే మీకు అన్నీ ఉండవు, కొత్తదాన్ని మాత్రమే ఫాలో అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఆ కొత్తదాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాని ప్రకారం ఫాలో అవ్వండి. సో ఫ్రెండ్స్, ఇక అహ్మదాబాద్లో వర్క్షాప్లో కలిపి 1000 వేకెన్సీలు పైన ఉన్నాయి. ఇక మనం బెంగళూరులో చూసుకున్నట్లయితే ఫస్ట్ మనకు వచ్చిన 9000 వేకెన్సీలు 142 వేకెన్సీలు ఉన్నాయి. తర్వాత కొత్తది అప్డేట్ చేసిన తర్వాత 14,000 వేకెన్సీల్లో కూడా మనకి ఎన్ని ఉన్నాయంటే 337 వేకెన్సీలు అనేవి ఉన్నాయన్నమాట. అంటే బెంగళూరు వర్క్షాప్ది వీళ్ళు ఎక్సట్రాగా యాడ్ చేశారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి 21 బోర్డుకి కూడా వర్క్షాప్స్ అనేవి యాడ్ చేయడం జరిగింది. ఒకసారి మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీ ట్రేడ్ మీరు ఎన్ని పోస్ట్ కోడ్లకి మీరు ఎలిజిబిలిటీ ఉంటుంది రాసుకోండి. రాసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్కి చూడండి, ఇది టెక్నికల్ గ్రేడ్ 3 ఫిట్టర్. దీనికి ఎవరు ఎలిజిబుల్? ఓన్లీ ఫిట్టర్ ట్రేడ్ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఇక్కడ కాంపిటీషన్ అనేది ఓన్లీ ఫిట్టర్ వాళ్ళు మాత్రమే వస్తారు. అంటే ఎన్ని ట్రేడ్లు? ఒక్క ట్రేడ్ మాత్రం వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మీకు కాంపిటీషన్ ఎంత ఉంటుంది? మీ ట్రేడ్ వాళ్ళతో మీకే ఉంటుంది. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నాం అనుకోండి, ఇది టెక్నీషియన్ గ్రేడ్ 3 ఫిట్టర్. ఇది మనకి కొత్త సీరియల్ నెంబర్, కేటగిరీ నెంబర్ 30. ఇది పాత serial number, category number 11. So friends, అంటే రెండింటిలో మీకు డిఫరెన్స్ అనేది చూపిస్తున్నాను. మనకి ఇలా ఉంది కదా, ఇక్కడ కూడా ఏముంది? ఓన్లీ ఫిట్టర్ అనే ఉంది. ఇక నెక్స్ట్ 10th తర్వాత అప్రెంటిస్షిప్ ఎవరైనా ఫిట్టర్ ట్రేడ్ చేస్తే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఒక్కదానితోనే పోటీ పడాలి. ఇక నెక్స్ట్ వచ్చినట్లయితే టెక్నీషియన్ గ్రేడ్ 3 బ్రిడ్జ్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మీరు ఫిట్టరు, అలాగే ఫిట్టర్ స్ట్రక్చరలు, వెల్డరు, అంటే ఎన్ని దాదాపుగా రెండు విభాగాలు, ఫిట్టర్ వాళ్ళు వెల్డర్ వాళ్ళతో కూడా మీరు పోటీ పడాలి. అంటే మీకు వచ్చే పోస్ట్కి కాంపిటీషన్ అనేది పెరుగుతుంది, అంటే ఇంకొక ట్రేడ్ వాళ్ళు మీకు యాడ్ అయ్యారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే టెక్నికల్ గ్రేడ్ 3 EMU. ఇక్కడ చూడండి, ట్రేడ్ ఎలక్ట్రీషియన్ వాళ్ళు, వైర్మెన్ వాళ్ళు, అలాగే మనకి 1 2 3 4 5 6 7 8 9 10, అంటే కోపా వాళ్ళు కూడా 9 10 11, అప్రాక్సిమేట్లీగా 10 ట్రేడ్స్ ఇక్కడ ఈ వేకెన్సీలకి కాంపిటీషన్ అనేది ఉంది. ఏంటి? Technician grade 3 EMU. So friends, మీరు ఈఎంయూలో 100 పోస్టులు ఉన్నాయి, ఇక్కడ 50 పోస్టులు ఉన్నాయని చెప్పేసి మీరు ఈఎంయూ ఇచ్చారనుకోండి, ఇక్కడ 10 కేటగిరీల వాళ్ళు అంటే 10 ట్రేడ్ల వాళ్ళు మీతో పోటీ పడతారు. మీకు ఇక్కడ రావడం చాలా కష్టం అవుతుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మీ పోస్టులకి ప్రత్యేకంగా మీ దానికి ఉన్నదానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. ఈ ఓవరాల్గా 21 బోర్డుల్లో కూడా మీ ట్రేడ్కి, అంటే వేరే ట్రేడ్తో సంబంధం లేకుండా మీ ట్రేడ్కి ఎక్కడైతే ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయో మీరు దానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. తర్వాత ఖచ్చితంగా కొలాబరేట్ ఉన్న అన్ని పోస్టులకు కూడా మీరు ఎలిజిబిలిటీ ఉన్నప్పుడు అప్లై చేయాలి, తప్పులేదు. ఇప్పుడు మనకు అప్లై చేసేటప్పుడు ఆప్షన్స్ ఇస్తారు. మీరు భువనేశ్వర్ బోర్డు కనుక సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీ ట్రేడ్ మ్యాన్ ఉన్నదానికి ఒక్కదానికే మీరు పెట్టారు, ఓకే. తర్వాత ఆటోమేటిక్గా ఈ పక్కన ఆప్షన్స్ కనిపిస్తాయి, మీరు ఇక్కడ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ యాడ్ అయిపోతాయి. అంటే ఏంటంటే మీరు ఫస్ట్ మీ దాని మీద ఉన్నదానికి ట్రై చేయండి. అక్కడ మరీ తక్కువ వేకెన్సీలు ఉన్నాయనుకోండి, అప్పుడు మొత్తం మీద ఇప్పుడు చూసారు మీరు అప్లై చేసే బోర్డుకి ఇక్కడ చాలా తక్కువ వేకెన్సీలు ఉన్నాయి, మీ సింగిల్ ట్రేడ్ అయినా సరే చాలా తక్కువ వేకెన్సీలు ఉన్నాయి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలాగా కొలాబరేట్ అయి ఉన్న ట్రేడ్స్ అన్నీ కలిపి ఎక్కడైతే ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయో, ఒక బోర్డులో ఎక్కువ కేటగిరీలకి మీరు ఎక్కడైతే ఎలిజిబిలిటీ ఉన్నారో అలాంటివన్నీ చూసుకొని మీరు అప్లై చేసినట్లయితే తొందరగా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూడండి, 21 బోర్డులు మనం ఇలా రాసుకున్నాం. తర్వాత ఫిట్టర్ మెకానికల్కి రెగ్గర్కి, ఇప్పుడు నేను ఫిట్టర్ ట్రేడ్ అండి, ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను, వేరేగా అంటే ఇదే రాస్తున్నానని ఏమనుకోకండి, మీ ట్రేడ్ అనేది మీరు ఇక్కడ రాసుకోండి. ఇప్పుడు నేను ఫిట్టర్ తీసుకున్నాను కాబట్టి ఫిట్టర్కి మొత్తం 1 నుంచి 2 నుంచి 40 కేటగిరీల్లో ఎన్ని అయితే కేటగిరీలు ఫిట్టర్ మీద ఉన్నాయో ఇక్కడ తర్వాత రాసుకుంటూ వెళ్ళిపోయాను నేను. టోటల్గా 13 కేటగిరీలు వచ్చాయి. ఇక్కడ ప్లేస్ సరిపోలేదు కాబట్టి నేను 1 2 3 4 5 6 6 రాశాను. ఎగ్జాంపుల్కి మీరు ఇవే 13 అనుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ రెడ్ మార్క్ ఎందుకు పెట్టానంటే ఎక్కడ ఉన్నదానికి ఓన్లీ నేను మాత్రం ఎలిజిబుల్, ఇంకా వేరే ట్రేడ్ వాళ్ళు ఎలిజిబుల్ లేదు. ఇక్కడ ఉన్నదానికి నేను మాత్రమే ఎలిజిబుల్, వేరే ట్రేడ్ వాళ్ళు ఎలిజిబుల్ లేదు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ విధంగా ఇక్కడ 5 వేకెన్సీలు, ఇక్కడ 50 వేకెన్సీలు, ఇక్కడ 10 వేకెన్సీలు, ఇక్కడ 25 వేకెన్సీలు, ఇక్కడ 25 వేకెన్సీలు ఇలా ఉన్నాయనుకోండి, ఇక్కడ 10 వేకెన్సీలు ఉన్నాయనుకోండి. టోటల్గా వేకెన్సీస్ అన్నీ కూడా దాదాపుగా మీరు వేసుకుంటారు 50, 100, 10, 20, 25. ఓకే, దాదాపుగా 125 వేకెన్సీస్ మీ ట్రేడ్కి అజ్మర్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కాలిక్యులేట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కాలిక్యులేట్ చేసుకున్న తర్వాత మీరు ఎక్కడైతే మీ సింగిల్ ట్రేడ్కి మీరు ఏదైనా గుర్తింపు పెట్టుకుంటారు కదా, మీ సింగిల్ ట్రేడ్కి ఉన్నది అన్నింటిలోని ఎక్కడ చూసుకోండి, ఈ కేటగిరీలో అలాగే ఈ కేటగిరీలో మీ ఓన్లీ సింగిల్ ట్రేడే కదా మీకు కాంపిటీషను, అందువల్ల మీరు అక్కడ చూసుకోండి. అక్కడ చూసుకొని అక్కడ ఎక్కువ వేకెన్సీస్ ఎక్కడ ఉంటే అక్కడ అప్లై చేయండి. ఒకవేళ మీ సింగిల్ ట్రేడ్లో వేకెన్సీలు చాలా తక్కువ ఉన్నాయనుకోండి బోర్డులో, అప్పుడు మీరు ఏం చేస్తారంటే మొత్తం అన్నింటితో కలిపి, ఇప్పుడు మొత్తం అన్నింటితో కలిపి ఎక్కడైతే ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయో మీరు అక్కడ అప్లై చేసుకోండి. ఖచ్చితంగా ఉద్యోగం అనేది తొందరలోనే వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ అన్నింటితో కూడా మీరు ప్రిపరేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బోర్డు ప్రిఫరెన్స్ అనేది అంటే బోర్డు ప్రిపరేషన్ అనేది ఉండొచ్చు, ఖచ్చితంగా ఇది కూడా ఉండాలి. కానీ మనకి ప్రిపరేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ప్రిపరేషన్ అనేది వాళ్ళు ఏంటైతే సబ్జెక్ట్స్ ఇచ్చారో ఇవన్నింటికి కూడా మీరు ఇప్పటి నుంచి ఏదైనా కోచింగ్ సెంటర్కి వెళ్ళడం కానీ లేదా ఆన్లైన్లో క్లాసెస్ పర్చేజ్ చేయడం కానీ ఇటువంటివి కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీరు అందరికన్నా ఒక మెట్టు ముందు ఉంటారు. ఖచ్చితంగా ఉద్యోగం అనేది వచ్చి తీరుతుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మీరు మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, నా ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో ఖచ్చితంగా మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.